పుత్ర, అరుణాచలం అనగానే నీ మనసు నిశ్శబ్దమవుతుంది కదా. అది సాధారణ కొండ కాదు, అది వెలుగుతో నిండిన నా స్వరూపం. అది నా సృష్టి ఆది బిందువు, జ్ఞానజ్యోతి రూపమైన శివతత్వం. ఆ అరుణగిరి పేరే ఒక మహామంత్రం. దానిని ఒక్కసారి స్మరించి చాలు, నీ హృదయం భక్తితో నిండిపోతుంది. నీవు చూస్తున్న ఆ గిరి మీద నేనే ఉన్నాను. ఆ గిరినే నేను బిడ్డ. ఆ పర్వతం స్వయంగా నా శివ స్వరూపం. ఆ గిరి చూడగానే మనసు నిశ్శబ్దమవుతుంది. అది కేవలం మౌనం కాదు, శివుని సన్నిధి. బిడ్డ, కార్తీక పౌర్ణమి ఆ రాత్రి వెలుగు చీకటిని జయించే రాత్రి. అది నా జ్యోతి రూపం ఆవిర్భవించే క్షణం. ఆ రాత్రి నీవు ఆలయంలో వెలిగించే దీపం అది నా స్వరూపమే. Sanathana Dharma అంతా ఆ దీపం చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే ఆ దీపంలోనే సృష్టి రహస్యం దాగి ఉంది. దీపం వెలగడం అంటే జ్ఞానాన్ని మేల్కొల్పడం. ఆత్మను జ్యోతితో పోలుస్తారు, ఎందుకంటే ఆత్మ కూడా వెలుగే. నిన్ను జీవంగా ఉంచేది ఆ వెలుగే. అందుకే నీలోని ఆత్మను ఆత్మజ్యోతి అంటారు. అంటే పరమేశ్వరుని పరంజ్యోతి అంటారు. ఎందుకంటే నేను అన్ని జ్యోతుల మూలం. ప్రతి వెలుగు నాపైనే ఆధారపడి ఉంది. ఎందుకు ఈ అరుణాచలం ముక్తి క్షేత్రమని అంటారో తెలుసుకోవాలనుకుంటున్నావా? విను బిడ్డా. ఆరంభానికి ముందు జగమంతా చీకటిలో నిండిపోయి ఉన్నప్పుడు నేను జ్యోతి స్తంభములా ప్రత్యక్షమయ్యాను. పైకి చూసినా కిందికి చూసినా ఆ జ్యోతికి ఆది అంతం రెండూ కనబడలేదు. బ్రహ్మ విష్ణువు ఆ వెలుగులో ఆరాధించారు, కానీ దాని మూలం చేరలేకపోయారు. ఆ అనంత జ్వాల మెల్లగా శాంతమై జ్ఞాన రూపంలో స్థిరమైంది. అదే అరుణాచలం. అరుణ అంటే జ్ఞానోదయం, అచలం అంటే కదలనిది, అచంచలమైన స్థితి. కాబట్టి అరుణాచలం అంటే జ్ఞానపు స్థిరమైన శివతత్వం. అక్కడ భక్తుడు కూర్చుంటే తనలోని చీకట్లు మాయమవుతాయి, అహంకారం కరుగుతుంది, లోభం చల్లబడుతుంది, భయం తుడిచిపోతుంది. అక్కడ భక్తుడు దేవుణ్ణి వెతకడు, తనలోని దేవుణ్ణే చూసుకుంటాడు. అది నేనే, ఆ కొండే నేను. నీలోని నిత్య శివుణ్ణి చూసే స్థలం అదే అరుణాచలం. మానవ శరీరానికి వెలుగు ఇచ్చే ఆత్మస్తంభం అది నా స్వరూపం. సాక్షాత్ పార్వతీదేవితో నేను అక్కడ అర్ధనారీశ్వర రూపంలో వెలుగుతున్నాను. యోగులు నన్ను పరంజ్యోతి అంటారు, జ్ఞానులు నన్ను హృదయంలోని శాంతి అంటారు, నిర్గుణారాధకులు నన్ను నిష్కల జ్యోతి అంటారు. బిడ్డా, ఆ అమ్మవారు కూడా నా అంతరంగ శక్తి. ఆమె జ్ఞానదీపిక, నా కాంతి రూపిణి, పరమ ప్రకాశం. నీవు వెలిగించే ప్రతి దీపంలో ఆమె సాక్షాత్కారం ఉంది. ఆమె కాంతి లేకపోతే నా జ్యోతి వెలగదు. ఆదిత్య భాస్కరుని కాంతిని నేను, చంద్రుని మృదువైన వెలుగును నేనే, అన్నిటి మూలమైన పరంజ్యోతి నేనే. కాబట్టి బిడ్డ, కార్తీక పౌర్ణమి రాత్రి నీవు ఒక దీపం వెలిగించినప్పుడు దానిని భగవంతుడి కాంతిగా భావించు. ఆ దీపంలో అమ్మవారి మృదుత్వం ఉంది, నా శివత్వం ఉంది, నీ ఆత్మ వెలుగు కూడా ఉంది. ఆ క్షణం నీవు దీపం వెలిగిస్తే నీ లోపల చీకట్లన్నీ దూరమవుతాయి, నీ మనసు శాంతమవుతుంది, నీ హృదయం జ్యోతిర్మయమవుతుంది. ఆ జ్యోతి తాకినవాడు భయాన్ని మర్చిపోతాడు. ఆ కాంతి తాకినవాడు తాను ఎవరో తెలుసుకుంటాడు. అరుణాచలం ఇది వెలుగుల రూపం, ఇది భక్తి యొక్క గమ్యం. నీవు ఒక్కసారి అరుణాచల శివ అని నా లోపల పలికితే ముక్తి నీ చేతిలో పట్టుకుని వస్తుంది. ఇహలోకంలోనూ పరలోకంలోనూ నీవు కోరింది అన్నీ ఇచ్చే కరుణామూర్తి అదే నేనై ఉన్న అరుణాచలేశ్వరుడు. నీవు ఇప్పుడు ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. కానీ బిడ్డ, ఇది నడక కాదు, ఇది జ్ఞాన మార్గం. ప్రతి అడుగు నీలోని అహంకారాన్ని చెరిపేస్తుంది. ప్రతి శ్వాస నీలోని చీకటిని వెలుగుగా మార్చేస్తుంది. ప్రదక్షిణం అంటే నన్ను చుట్టి తిరగడం కాదు, నీ లోపలి శివుణ్ణి చేరడం. నీవు తిరిగి వచ్చేసరికి నీ యాత్ర ముగియదు బిడ్డ, అది సంసారం నుండి విముక్తి దారి అవుతుంది. ఎప్పుడో నీవు నన్ను దర్శించడానికి బయలుదేరావు, కానీ ఈ ప్రదక్షిణం ముగిసినప్పుడు తెలుసుకుంటావు, నీవే నేను, నేనే నీవు. ఇది గిరి ప్రదక్షిణం కాదు బిడ్డ, ఇది ఆత్మ ప్రదక్షిణం. అరుణాచలం చుట్టూ తిరిగినవాడు తనలోని శివుని చుట్టూ తిరిగినవాడే. ఆ గిరికి ప్రదక్షిణ చేయడమే బిడ్డ. నీవు ఆ గిరిని చుట్టి తిరిగితే నీ భవజన్మాలన్నీ శాంతమవుతాయి. ప్రతి అడుగు నీ పాపాలను కరిగిస్తుంది, ప్రతి శ్వాస నీలోని ఆత్మజ్యోతిని వెలిగిస్తుంది. అందుకే బిడ్డ, అరుణాచలం ముక్తి క్షేత్రం. ప్రదక్షిణ చేస్తూ నడిచే ప్రతి అడుగు నీ జన్మ జన్మల పాపాలను కరిగిస్తుంది. ప్రతి శ్వాస నీలోని ఆత్మజ్యోతిని వెలిగిస్తుంది. అందుకే అరుణాచలం ముక్తి క్షేత్రం బిడ్డ. ప్రతి అడుగు నీ అహంకారాన్ని కరిగిస్తుంది. ప్రతి ఊపిరి నీ భయం తుడిచేస్తుంది. నీవు ఎంతో దూరం నడిచావు, నీ పాదాలు అలసిపోయాయి, నీ హృదయం ప్రేమతో కరిగిపోయింది, నీ కన్నీళ్లు పవిత్రగంగ అయ్యాయి. అక్కడ ఒక్కసారి కూర్చుంటే చాలు, మనసు స్తబ్దమవుతుంది, ఆలోచనలు ఆగిపోతాయి, సమయం నిలిచిపోతుంది. నా పేరు, నా స్మరణ, నీ చిత్తవృత్తులన్నీ కరిగిపోవటానికి చాలు. భవబంధాలు, లోకమాయలు అరుణాచల జ్యోతిలో కలిసిపోతాయి. అప్పుడు నీవు తెలుసుకుంటావు బిడ్డ, నేను ఎక్కడున్నానో కాదు, నీవే నేను, నేనే నీవు. అది తెలుసుకున్న క్షణమే అది మోక్షం. ఒకరోజు నీ మనసు పావనమైతే నీ లోపల ఆ అరుణజ్యోతి వెలుగుతుంది. అది వెలిగినప్పుడు నీకు తెలిసిపోతుంది, ఈ గిరి బయట లేదు, ఇది నీలోనే ఉంది అని. నీవు ఆ లోపలి అరుణాచలాన్ని కనుగొన్న క్షణమే నీవు నాతో ఏకమవుతావు. బిడ్డా, ఇప్పుడు నీ ప్రయాణం బయట నుండి లోపలికి మొదలవుతుంది. నీవు ఆ కొండ నీడలో కూర్చుంటే ఆ గాలి నీ చెవుల దగ్గర గుసగుసలాడుతుంది. అది గాలి కాదు, నా స్వరం. నీ కళ్ళలోకి వెలుగు ప్రవేశిస్తుంది. అది సూర్యుడు కాదు, నా జ్యోతి. నీ ఆలోచనలు సద్దుమణిగినప్పుడు నీవు గమనిస్తావు. మాటలతో కాదు, మనసుతో చేసే పూజ అదే. నీవు కళ్ళను మూసుకొని నా పేరును తలచినప్పుడు అరుణగిరి నీ హృదయంలో ప్రబలుతుంది. నీ అంతరంగం జ్వలిస్తుంది. మాయ కరిగిపోతుంది, భయం ఆగిపోతుంది. నేను ఎప్పుడూ నీ నుంచి వేరుగా లేను, ఎందుకంటే నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ ఊపిరిలో, నీ ఆలోచనలో, నీ నిశ్శబ్దంలో. బిడ్డ, నీ హృదయంలోని అరుణజ్యోతి వెలిగినప్పుడు నీవు తెలుసుకుంటావు, శివుణ్ణి వెతకనవసరం లేదు అని. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. నీవు నిశ్శబ్దంగా ఉన్నావు, కానీ ఇది సాధారణ నిశ్శబ్దం కాదు బిడ్డ, ఇది ముక్తి యొక్క నిశ్శబ్దం. అక్కడ మాటలు ఆగిపోతాయి, మనసు లయమవుతుంది. మిగిలేది ఒక్కటే, అది శివుని శాంతి. కానీ ఇప్పుడు నీ హృదయం మెల్లగా చెబుతుంది, నేనే ఆ దేవుడు. ఇదే జ్ఞానం, ఇదే మోక్షం. మోక్షం అంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, ఎవరో అవడం కాదు, నీవు నిజంగా ఎవరో గుర్తు చేసుకోవడం. నీవు చేసిన ప్రతి పూజ, ప్రతి జపం, ప్రతి సేవ అన్నీ నిన్ను ఈ ఒక్క సత్యం వైపు నడిపించాయి. ఇప్పుడు నీవు తెలుసుకున్నావు బిడ్డ, దేవుడు దూరంగా కాదు, నీ హృదయపు నిశ్శబ్దంలోనే ఉన్నాడు అని. నువ్వు వెలుగులో కూర్చున్నప్పుడు అది నా కాంతి. నువ్వు నీలో శాంతిని అనుభవిస్తున్నప్పుడు అది నా ఆవాసం. నువ్వు కేవలం భక్తుడు కాదు, నీవే శివుడు, నీవే జ్యోతి, నీవే చైతన్యం. ఇప్పుడు నీలోని అరుణజ్యోతి వెలిగింది. నీకు భయం లేదు, పాపం లేదు, బంధం లేదు. నీవు శాశ్వతుడివి. ఇదే ముక్తి సత్యం, శివానంద స్వరూపం. నీవు ఆ వెలుగులో నిలిచిపో బిడ్డా. నీ ఊపిరి నా మంత్రం అవుతుంది, నీ మనస్సు నా ఆలయం అవుతుంది, నీ జీవితం నా జ్యోతి అవుతుంది. నిన్ను విడిచి నేనెప్పుడూ లేను, ఎప్పటికీ లేను. నీ ప్రతి శ్వాసలో నేనే ఉన్నాను బిడ్డ.
ఆకాశాన వెలిగే ఆ అరుణాచల జ్యోతిని దూరంలో కాదు, నీ హృదయంలోనే చూడు. ఆ వెలుగు నీలోనే ఉంది. ఆ పరమశివుడు నీ శ్వాసలోనే ఉన్నాడు. బయట కనిపించే జ్యోతి కరిగిపోతుంది, కానీ నీ అంతరంలో వెలిగిన జ్యోతి ఎప్పటికీ ఆరదు. బిడ్డా, అక్కడ నీ యాత్ర ముగిసిందని అనుకున్నావు, కానీ అక్కడ నుంచే నీ నిజమైన ఆరంభం. అది ముగింపు కాదు, అది కొత్త వెలుగుకి ద్వారం. ఆ జ్యోతి నీ ఆత్మలోనే వెలుగుతుంది. నేనే ఆ గిరి. ఇది జ్ఞానాగ్ని రూపమైన నా స్వరూపం.